అన్న, యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కదా, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వాల.
ఆ! ఆ! ఇవ్వలా.
ఒక రకంగా చెప్పాలంటే వాలంటీర్ని తీశారు,
ఆ! రైస్ వాహనాలు.
రైస్ వాహనాలు తీశారు. ఇంకోటి ఏంటంటే మన వైన్ షాప్లో అంతకితం చేశారు డిగ్రీ చదివిన వాళ్ళు, వాళ్ళే తీశారు, అందరిని తీశారు.
ఆ! ఆ!
దా దాదాపుగా ఆరు లక్షల ఉద్యోగాలు తీశారు.
ఆ! నిరుద్యోగ భృతి ఇత్తా అన్నాడు మూడు.
నిరుద్యోగుల భృతి లేదు, ఏమీ లేదన్న, ఏమి ఇవ్వట్లేదు.
ఆ! ఏమో అట్లా. ఆ! యువతగా కేసులు పెడుతున్నారండి ఏంటి?
ఇప్పుడు నా మీద కూడా కేసు ఉంది ఒకటి.
ఆ! దే
నేనేదో వాళ్ళ కొట్టు చేస్తుంటే నేను వెళ్ళి వెనకాల తొంగు చూసి ఎట్లాగా ఇప్పుడు అందుకేదో మా మిస్సెస్ వాలంటీర్ చేసిందని ఇట్లా దొంగ చూసా, మా మిస్సెస్ వాలంటీర్ చేసిందని నా మీద కూడా కేసు పెట్టారన్న.
ఆ! ఆ!
నిజం ఒట్టు, నా మీద కూడా కేసు పెట్టారు.
ఆ!
ఏదో నేను వైసీపీ యాక్చువల్గా చెప్పాలంటే నేను మీడియేటర్ని, ఎటు ఎటు బాగుంటే అటు ఒకటి వస్తా.
ఆ! ఆ! ఆ!
నాకు ఈ పాలన నచ్చనుకో tdp కి ఎత్తా, tdp పాలన నచ్చనుకో వైసీపీకి ఎత్తా, వైసీపీ పాలన నచ్చనుకో జనసేనకి ఎత్తా.
ఆ! ఆ! ఆ!
నేను మీడియేటర్, ఎటు కా ఎటు పాలన నచ్చితే అటు వేస్తా ఓటు.
ఆ!
అటువంటిది మా మిస్సెస్ నేనేదో ఇట్లాంటి వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకొని ఏదో ఐదు వేలు వస్తాయి కానీ మా మిస్సెస్ని వాలంటీర్గా పెట్టాను.
ఆ!
వాలంటీర్ పెట్టిన పాపానికి నా మీద కేసు పెట్టారు.
ఆ! వాలంటీర్ ఉద్యోగం పోయింది. కేసు.
వాలంటీర్ ఉద్యోగం పోయింది, ఈ అన్నీ పోయినా నా మీద కేసు వచ్చింది.
ఆ!